Welcome to Citizen Force News. బెంగళూరులో ఇటీవల చోటు చేసుకున్న ఏటీఎం వ్యాన్ దోపిడీ ఘటన నగరాన్ని మాత్రమే కాకుండా ఆ రాష్ట్ర పోలీసు వ్యవస్థను కూడా కుదిపేసింది. సినిమా కథలా, అది కూడా అద్భుతమైన ప్లానింగ్ తో కేవలం పది నిమిషాల వ్యవధిలో నగరం నడిబొడ్డున జరిగిన ఈ దోపిడీ సంచలనం సృష్టించింది. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ దోపిడీ వెనుక మాస్టర్ మైండ్ గా ఓ పోలీస్ కానిస్టేబుల్ వ్యవహరించాడనే విషయం విచారణలో వెలుగులోకి రావడం. పోలీస్ వ్యవస్థలో పనిచేసే వ్యక్తి ఇలాంటి నేరానికి సూత్రధారిగా మారడం అందరినీ కంగుతినేలా చేసింది. నవంబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం సిఎంఎస్ క్యాష్ మేనేజ్మెంట్ కు చెందిన క్యాష్ వాహనం డైరీ సర్కిల్ ఫ్లైఓవర్ పైకి వస్తుండగా ఒక ఎస్యూవి దానికి అడ్డంగా వచ్చింది. ఆ వాహనం నుంచి దిగిన ఆరు నుండి ఎనిమిది మంది వ్యక్తులు రేడియో సెట్లు, అధికారుల బాడీ వెస్ట్లు ధరించి తమను ఆర్బీఐ ప్రత్యేక తనిఖీ బృందంగా పరిచయం చేసుకున్నారు. డ్రైవర్, భద్రతా సిబ్బందిని నమ్మించే ప్రయత్నం చేయడంతో పాటు వారిని భయపెట్టి వాహనంలోని నగదును తమ వాహనంలోకి మార్చుకున్నారు. మొత్తం వ్యవహారం ఎంతో శ్రద్ధగా, ఎలాంటి తొందరపాటు లేకుండా జరిగింది. వచ్చిన పని నింపాదిగా ముగించుకుని వాళ్ళు అక్కడి నుంచి అదృశ్యమైపోయారు. అయితే ఈ దోపిడీ అప్పటికప్పుడు జరిగిపోలేదు. ముఠాకు శిక్షణ ఇచ్చిన వ్యక్తి గోవిందపుర పోలీస్ స్టేషన్ కు చెందిన కానిస్టేబుల్ అన్నప్ప నాయక్ ఈ ఘటనకు కనీసం మూడు నెలల పాటు ప్రణాళిక సిద్ధం చేశాడు. సీసీటీవీలు లేని ప్రాంతాలను మ్యాపింగ్ చేయడం, నగరంలో ట్రాఫిక్ తక్కువగా ఉండే సమయాలను గుర్తించడం, దోపిడీ తర్వాత ఏ మార్గం ద్వారా తప్పించుకోవాలి అనే విషయాలపై అతడు ముఠాకు శిక్షణ ఇచ్చాడు. ముఖ్యంగా ఆధారాలు వదిలిపెట్టకుండా ఎలా వ్యవహరించాలనే అంశంపై పదిహేను రోజుల ప్రత్యేక ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇచ్చినట్లు విచారణలో తేలింది. అతడు పోలీస్ వ్యవస్థలో పనిచేస్తూ భద్రతా విధానాలను లోతుగా అర్థం చేసుకుని వాటిని నేరానికి వాడుకున్నాడనే విషయం ఈ కేసును మరింత షాకింగ్ గా మార్చింది. ఈ దోపిడీలో కంపెనీ లోపలి వ్యక్తుల పాత్ర కూడా ఉన్నట్లు వెల్లడైంది. సిఎంఎస్ సంస్థలో ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ గా పనిచేసే గోపాల్ ప్రసాద్ వ్యాన్ వెళ్లే సమయం, మార్గం, లైవ్ లొకేషన్ వంటి కీలక సమాచారాన్ని ముఠాకు అందించేవాడని పోలీసులు తెలిపారు. అలాగే కంపెనీ మాజీ ఉద్యోగి ఎక్సోవియర్ దోపిడీ అనంతరం డబ్బును దాచడంలో కీలకంగా వ్యవహరించాడు. అంటే ఇది బయటి వ్యక్తుల చర్య మాత్రమే కాదు, సంస్థ సిబ్బంది అందించిన లోపలి సమాచారం ఆధారంగా జరిగిన ఆర్గనైజ్డ్ నేరం. ఈ కేసును సీరియస్ గా తీసుకున్న సీసీబీ అధికారులు, డివిజన్ పోలీసులు ఆరు రాష్ట్రాల్లో సోదాలు నిర్వహించారు. C C T V footage, mobile tower data, మానవ ఇంటెలిజెన్స్ ఆధారంగా కేవలం డెబ్బై రెండు గంటల్లోనే పోలీసులు కీలక నిందితులు అన్నప్ప నాయక్, గోపాల్ ప్రసాద్, ఎక్సోవియర్లను బెంగళూరులో అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి ఐదు పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం హైదరాబాద్ లో దాక్కున్న నవీన్, నెల్సన్లను అదుపులోకి తీసుకుని మరో యాభై మూడు లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. దోపిడీకి ఉపయోగించిన ఎస్యూవి వాహనాన్ని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో పగిలిపోయిన క్యాష్ బాక్సులతో గుర్తించారు.
అయితే ఈ కేసులో ఇంకా ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారు. ముఖ్యంగా రవి అనే వ్యక్తి ఈ ముఠాలో కీలక పాత్ర పోషించాడని పోలీసులు అనుమానిస్తున్నారు. అతడిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు పలు ప్రాంతాల్లో గాలిస్తున్నాయి. ఈ ఘటన నగర భద్రతా వ్యవస్థలో ఉన్న లోపాలను బహిర్గతం చేయడంతో పాటు బ్యాంకింగ్, క్యాష్ ట్రాన్సిట్ వ్యవస్థ భద్రతపైన పెద్ద ప్రశ్నల్ని లేవనెత్తింది. ఒక పోలీస్ ఉద్యోగి, కంపెనీ లోపలి వ్యక్తులు, నైపుణ్యం కలిగిన ముఠా కలిసి రాష్ట్రమంతటిని కుదిపేసే విధంగా నిర్వహించిన ఈ దోపిడీ సాధారణ క్రైమ్ కాదు. పూర్తిగా ప్రణాళికతో చేసిన organised high security criminal operation. పోలీసులు కేసును సమర్థవంతంగా ఛేదించినప్పటికీ దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. మిగిలిన నిందితులు పట్టుబడే వరకు, డబ్బు మొత్తమంతా రికవరీ అయ్యే వరకు ఈ కేసు ముగిసినట్లు కాదు. బెంగళూరును షాక్ కు గురి చేసిన ఈ దోపిడీ భద్రతాంశాలను మరోసారి పునఃపరిశీలించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫస్ట్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.